దుర్గనాథ సందర్భంగా బురద బురద ఉన్నందుకు కొంతమంది ట్రాక్టర్ల యజమానులతో సంప్రదించగా మా వంతుగా ఒక 5 ట్రాక్టర్ ఫ్రీగానే మొరం కొడతాము, మీ జేసీ మాట్లాడతామని చెప్పడం జరిగింది. సుమారు ఒక 10 ట్రాక్టర్ వరకు రెడీగా ఇక్కడ పెట్టారు. జేసీబీ రెడీగా ఉంది. ఆశ్రమం వద్ద శివాజీ విగ్రహం దగ్గర ట్రాక్టర్లు ఉన్నాయి. ఇక్కడ ఒక 10 ట్రాక్టర్ల వరకు రెడీగా పెట్టింది. నర్సాయి స్వామి, బండి స్వామి, మోహన్ స్వామి, నవీన్ స్వామి, ఉప సర్పంచ్ గంగారెడ్డి, దొంగసపుల గంగారెడ్డి, ఎన్న సాయిలు, ఎన్న అమీను, డీజే ప్రవీణ్, మన రమేష్ తాటకల్ల సీను, ఉప సర్పంచ్ బొర్రన్న, లంబడి గంగారాము, రత్తయ్య, వీళ్ళందరూ కూడా ట్రాక్టర్లు కొట్టే రాజు, వీళ్ళందరూ కూడా ట్రాక్టర్లు ఇస్తామని హామీ ఇచ్చిండ్రు. అదేవిధంగా మూడు రమేష్ మన నూనవత్ రవీందర్ వాళ్ళు కూడా ట్రాక్టర్ పెడతామని హామీ ఇచ్చారు. వారందరూ కూడా ఆ యొక్క దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని మనసులో కోరుకుంటున్నాము. ఈ ఆశ్రమ డెవలప్ కోసము మీరు చేసిన కృషిని మేము మరవలేము. మీరందరూ కూడా ప్రత్యేకంగా బండర్ ప్రవీణ్ కూడా వస్తుంది ట్రాక్టర్, మళ్ళీ కండల దేవేందర్ బండి కూడా వస్తున్నది. వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. బండర్ రవి బండి ట్రాక్టర్ కూడా వస్తుంది. బండర్ దేవేందర్, కండల దేవేందర్ బండి కూడా వస్తుంది. వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న యువకులందరికీ, కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై గురుదత్త. దయచేసి ట్రాక్టర్ అందరూ కూడా స్లోగా పోయి స్లోగా రాగలరు. కొంచెం వర్షం పడ్డది కాబట్టి కొంచెం స్లోగా పోయి స్లోగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా డ్రైవర్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. జై గురుదత్త.
జై గురుదత్త.
మొరం తీసుకురావడానికి గంగా మన 30 రకాలకి వెళ్తున్న ట్రాక్టర్లు.